అందరికీ నమస్తే. Welcome to vds777 Telugu news.
నేడు తిరుమలలో గురు పౌర్ణమి సందర్భంగా అంగరంగ వైభవంగా గరుడ సేవ. గరుడ సేవను తిలకించేందుకు హాజరైన వేలాది భక్తజనం. గరుడ సేవలో స్వామివారిని దర్శించుకున్న ప్రముఖ విఐపీలు. కలియుగ వైకుంఠమైన తిరుమలలో జరిగే గరుడ సేవను కనులారా వీక్షించి పునీతులవుదాం. స్వామివారి కృపాకటాక్షలకు పాత్రులవుదాం. కోనేటికి హారతిచ్చే ఘట్టం అత్యంత పవిత్రం. స్వామివారు ఆ సమయంలో గరుత్మంతుడిపై విహరిస్తూ భక్త జనాన్ని ఆశీర్వదిస్తాడని పురాణాల ద్వారా తెలుస్తోంది.
అటే తీసుకో, అటే తీసుకో, అటే వెళ్ళిపో స్వామి, ఇక్కడ వెళ్ళిపో.